ఈ నెల ఇరవై ఎనిమిదిన భూమి అంతం కాబోతుంది అని ప్రచారం జరుగుతోంది. ఆరు పెద్ద గ్రహ శకలాలు భూమి ఢీకొంటాయని డూమ్స్ డే సిద్ధాంతకర్తలు పేర్కొన్నారు. వీటిలో అతి పెద్దది రెండు పాయింట్ ఐదు మైళ్ళ వెడల్పుతో ఉంటుందని అంచనా. కరేబియన్ ద్వీపం ప్యూర్టో రికోలో దీని ప్రభావం విధ్వంసానికి దారితీస్తుందని చెప్తున్నారు. అయితే ఈ అంచనాలు బ్లడ్ మూన్ ప్రొఫెసీతో ముడిపడి ఉన్నాయి. పద్దెనిమిది నెలల వ్యవధిలో బ్లడ్ మూన్స్ అని పిలువబడే నాలుగు చంద్రగ్రహణాల ముగింపు తర్వాత ప్రపంచం నాశనం చేయబడుతుందని ఈ సిద్ధాంతం సూచిస్తుంది. డూమ్స్ డే వాదనలకు ఆజ్యం పోస్తూ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన చివరి బ్లడ్ మూన్ కనిపిస్తాడని అంచనా వేయబడింది. ఈ నమ్మకాన్ని వ్యాప్తి చేసిన రెవరెండ్ ఎఫ్రాయిడ్ రోగ్రిడ్జ్ భూమిని తాకిన గ్రహశకలం సృష్టించిన విధ్వంసం తన దృష్టితో ఆల్రెడీ చూశానని చెప్తున్నాడు. దీని ప్రభావం వల్ల పన్నెండు తీవ్రతతో భూకంపం వచ్చే అవకాశం ఉందని నాసాను హెచ్చరించాడు కూడా. అయితే నాసా ఆ అంచనాలను తోసిపుచ్చింది. ఆ తేదీ లేదా ఏ సమయంలోనైనా గ్రహశకలం ప్రభావం గురించి ఆలోచనకు మద్దతిచ్చే శాస్త్రీయ ఆధారాలు లేదా డేటా లేదని స్పష్టం చేసింది. అటువంటి విధ్వంసం కలిగించే అంత పెద్ద ఖగోళ వస్తువు భూమిని ఢీకొనే మార్గంలో ఉంటే పర్యవేక్షణ వ్యవస్థల ద్వారా ఇప్పటికే కనుగొనబడి ఉండేదని చెప్పింది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రజలకు భరోసా ఇచ్చింది. సమీప భవిష్యత్తులో పెద్ద గ్రహశకలం ముప్పు భూమికి లేనే లేదని క్లారిటీ ఇచ్చేసింది.